Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి Sidra డిజైనర్ స్టూడియోలో ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి మన టోటల్గా sharara sets, kurtis, designer kurtis, saris అన్నీ అవైలబుల్లో ఉంటాయి. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం డిజైనర్ కుర్తీస్ అయితే చూస్తున్నాం అనమాట. అండ్ ఈ స్టూడియో వచ్చేసి మనకి చార్మినార్ లొకేట్ అయింది. సో చార్మినార్లో మనకి pather gatti కమాన్ ఉంటుంది, ఆ కమాన్ పక్కనే ఉంటుంది అనమాట కొంచెం ముందుకు వస్తే. సో నేను క్లియర్ address వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి సిక్స్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది అనమాట. అండ్ మనకి కొన్ని ఆఫర్లో కూడా ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి. సో ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఎవరైనా డ్రెస్సెస్ పర్చేస్ చేసుకున్నా కానీ ఇక్కడే మనకు ఆల్టరేషన్ కూడా అవైలబుల్లో ఉంది. సో మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి అన్నా కానీ ఇక్కడ నుంచే స్టిచ్చింగ్ అయితే చేయించుకొని కొరియర్ అయితే చేయించుకోవచ్చు. సో సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్ ఉంటుంది. మీరు నార్మల్గా విజిట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది షాప్లో. సో మన వీడియో ద్వారా విజిట్ అయిన కస్టమర్స్కి మాత్రం సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట. సో స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేయండి. మనం స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు three piece Punjabi dresses sets అయితే చూస్తున్నాం అనమాట. సో మనకి సింగిల్ పీస్ వచ్చేసి ఇదంతా ప్యూర్ కాటన్ అనమాట. మనకి ఇదంతా కూడా floral print, so pure cotton వస్తుంది. ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి సింగిల్ పీస్ కావాలి అనుకుంటే మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అదే మీరు టూ పీస్ సెట్స్ తీసుకోవాలి అనుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కి టూ పీసెస్ ఇస్తారనమాట. సో ఇవి వచ్చేసి మనకి ఇందులో ఉన్న అవైలబుల్ అనమాట. ఇవే కాదు ఇంకా ప్యాటర్న్స్ చూడండి, అక్కడ ఇంకా ఉన్నాయి కూడా మనకి. సో ఏవైనా టూ పీసెస్ తీసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కి వస్తాయి. సో ఇవన్నీ ప్యాటర్న్స్ కూడా కాటన్ లో ఇంత హెవీగా కొత్తగా చూస్తున్నాం మనం మోడల్స్ అయితే. ఇంకా మోడల్స్ మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కొంచెం మనకి రయాన్ మిక్స్డ్ లో ఉంటుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది కూడా మనకి three piece set, three piece Punjabi dress set అనమాట. సో టాప్ వచ్చి మనకి నెక్ పీస్ అంతా కూడా కర్దానా వర్క్, హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా కూడా. సో చాలా బాగుంది. మనకి దుపట్టా కూడా చూడండి కాంట్రాస్ట్ లో ఇచ్చారు, pant and dupatta. So single piece purchase చేయాలి అంటే మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అదే మీరు టూ పీసెస్ కనుక పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి టూ పీసెస్ వస్తాయి అనమాట. సో ఇవన్నీ ఇందులో ఉన్న అవైలబుల్ అనమాట. సో ఇవే కాదు ఇంకా కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి ఇందులో వచ్చేసి. సో ఇది వచ్చేసి మన కోటాలో వస్తుంది అనమాట, చాలా బాగుంది.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి పాకిస్తానీ సెట్ అన్నమాట ఇదంతా కూడా. సో చాలా బాగుంది. అండ్ మనకి ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ మీద వస్తుంది. అండ్ దీనికి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లైనింగ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది అనమాట. కాటన్ సిల్క్ లాగా వస్తుంది. సో దీనికి మన దుపట్టా వచ్చేసి కూడా డిజైనర్ దుపట్టా ఇచ్చారు, చిన్న లేస్ వర్క్ తో. Dupatta two and half meters ఉంటుంది. మీరు ఇది పర్చేస్ చేయాలంటే సింగిల్ పీస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ మీరు కనుక టూ పీసెస్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే టూ థౌజండ్ రూపీస్ కి టూ పీసెస్ వస్తాయి మనకి. సో ఇందులో అన్ని మనకి పేస్టల్ షేడ్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట పాకిస్తానీ సూట్స్ ఈ మోడల్ లో వచ్చేసి. చూస్తుంది వచ్చేసి కూడా మనకి పాకిస్తానీ సూట్స్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి మనకి ఇలా చిన్న కుందన్ వర్క్ ని ఇంపోర్ట్ చేశారు. సో ఇది కూడా చాలా గ్రాండ్ గా ఉంది. సో హెవీ సూట్స్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. సో మనకి ఆ, దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా వచ్చేసి సేమ్ ఇలా కట్ వర్క్ డిజైన్ లో వస్తుంది, two sides cut work. So దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌసండ్ రూపీస్ లో ఉందన్నమాట ప్రైస్ వచ్చేసి. సో మీరు సింగిల్ పీస్ పర్చేస్ చేసుకోవాలి అంటే టూ థౌసండ్ రూపీస్ పడుతుంది. అదే మీరు ఇలా టూ సెట్స్ అలా తీసుకోవాలి అనుకుంటే, సో ఏదైనా టూ పీసెస్ తీసుకోవాలి అనుకుంటే మనకి three thousand five hundred rupees పడుతుంది. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి ఆఫర్ లో ఉన్నాయన్నమాట. సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది ఇక్కడ వచ్చేసి. సో ఇది చూడండి, మనకి five thousand seven thirty rupees ఉందన్నమాట. సో దీని మీద మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది. సో ఇవన్నీ చాలా హెవీగా ఉన్నాయి అన్నమాట, చాలా డిజైనర్ పీసెస్ ఇవి, చాలా బాగుంది వర్క్ అయితే ఇది వచ్చేసి. సో దీనికి లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. దుపట్టా కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట ఇలా. సో ఇవి వచ్చేసి ఇందులో అవైలబుల్ కలర్స్ అన్నమాట. సో అన్ని కూడా మంచి ఇంగ్లీష్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి ఇందులో వచ్చేసి. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఇంకొక ప్యాటర్న్ అనమాట. సేమ్ కరాచీ స్టైల్లోనే బాగా హెవీగా వస్తుంది ఇదంతా కూడా మనకి. సో ఇది చూడండి, మనకి సెమీ స్టిచ్డ్ స్టైల్లో ఉంటుంది అనమాట. మనం medium size to double X L, triple X L వరకు కూడా మనం స్టిచ్చింగ్ ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఆల్టరేషన్ కూడా అవైలబుల్ లో ఉంది. మీరు కనుక ఇక్కడ పర్చేస్ చేసి ఇక్కడే కూడా ఆల్టరేషన్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ ఉందన్నమాట. సో మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది. సో దుపట్టా చూద్దాం ఒకసారి. దుపట్టా వచ్చేసి మనకి టూ సైడ్స్ కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా హెవీగా ఉంది మన దుపట్టా వచ్చేసి కూడా. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి మల్టీ థ్రెడ్స్ తో వచ్చింది మన కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఉంది మనకి మొత్తం కూడా దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. సో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందన్నమాట. సో ఆల్టరేషన్ కూడా చేయించుకోవచ్చు. సో సెమీ స్టిచ్డ్ కాబట్టి సో మనకి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఇక్కడ కనుక మనం కనుక టైం స్పేర్ చేయగలిగితే వీళ్ళు జస్ట్ ఆల్టరేషన్ కూడా చేసి ఇచ్చేస్తారు. మీరు కనుక ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే కనుక మీరు మెజర్మెంట్స్ కనుక ఇస్తే వీళ్ళు విత్ మెజర్మెంట్స్ తో సహా మనకి సైజ్ చేసి ఫిట్టింగ్ చేసి స్టిచ్ చేసి పంపించేస్తారు కొరియర్ కూడా.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇది కూడా చాలా హెవీగా ఉంది ప్యాటర్న్ వచ్చేసి. అండ్ మనకి ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ లో వీళ్ళు ఆల్టరేషన్ అయితే చేసిస్తారు. మీరు సింగిల్ పీస్ పర్చేస్ చేసుకోవాలి అన్నా కానీ పర్చేస్ చేసుకోవచ్చు. మీకు జస్ట్ ప్యాటర్న్ నచ్చితే కనుక మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి అన్నమాట. ఆ, ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో చాలా క్యూట్ గా ఉంది చూడండి. కట్ వర్క్ అయితే చిన్న ఫ్లోరల్ వర్క్ తో ఇచ్చారు బోత్ సైడ్స్ మనకి. సో ప్రీవియస్ గా మన ఛానల్లో కరాచీ సెట్స్ గురించి అడిగారు చాలా మంది ఆ వీడియో చేయమని.
भैया पैंट जरा चार पांच डिजाइन
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇది కూడా చూడండి చాలా హెవీగా ఎంత గ్రాండ్ గా ఉందో. సో మనకి పార్టీ వేర్ అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి మనకి around
second floor पे सीढ़ी पे रखो,
five thousand five hundred fifty rupees price range లో ఉంది. సో దీని మీద వచ్చేసి మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అన్నమాట. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇలా బోత్ సైడ్స్ కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుంది దుపట్టా కూడా మనకి. సో మంచి పేస్టల్ షేడ్ ఇది వచ్చేసి మనకి. దీనికి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
दिए
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఇంకొక ప్యాటర్న్ అన్నమాట ఇది. అండ్ దీనిలో వచ్చేసి మనకి చిన్న కట్ వర్క్ స్టైల్లో లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది వర్క్ కూడా మనకి. అండ్ ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది వర్క్ వచ్చేసి. అండ్ దీనికి మనకి లైనింగ్ కూడా అటాచ్డ్ తో ఉంటుంది. సో ఇవన్నీ చూపిస్తున్నవన్నీ కూడా మీరు ఆల్టరేషన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. మనకి మీడియం సైజ్ నుంచి double X L, triple X L size వరకు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు.
खाली देख रहे थे हम लेते ना।
సో దుపట్టా ప్యాటర్న్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా ప్యాటర్న్. దుపట్టా ప్యాటర్న్ కూడా మంచి ఆ, ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్స్ తోనే ఉన్నమాట, చాలా డీసెంట్ లుక్ తో. సో వీటన్నిటి మీద మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా ఇంకొక ప్యాటర్న్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మనకి ఈ సెట్స్ లో వచ్చేసి. సో ఇది వచ్చేసి కొంచెం మనకి టిష్యూ నెట్ లాగా ఉంటుంది. అండ్ మొత్తం మల్టీ కలర్ ఫ్లోరల్ బంచెస్ తో ఉంటుంది అనమాట. అంతా కూడా జరీ వర్క్. అండ్ ఇది కూడా మనం ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. అండ్ దీని దుపట్టా వచ్చేసి same both sides cut work pattern లో ఇచ్చారు. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది దుపట్టా వచ్చేసి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి పాకిస్తానీ సూట్ అన్నమాట. సో చాలా బాగుంది, అంటే మంచి పేస్టల్ షేడ్స్ లో. అండ్ లోపల ఈ ఫ్లోరల్ దగ్గర చూడండి కట్ వర్క్స్ ఎలా వచ్చినాయో, చాలా బాగుంది అనమాట. అండ్ కింద వచ్చేసి కూడా మనకి సేమ్ అలానే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ మనకి ఇది six thousand seven ninety five rupees పడుతుంది అనమాట. సో దీని మీద మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి దుపట్టా అనమాట దీని మీద. సో దుపట్టా కూడా ఇలా మంచి కట్ వర్క్స్ తో ఇచ్చారు, చాలా బాగుంది అనమాట. అండ్ మిడిల్ లో కూడా ఇలా వస్తాయి కట్ వర్క్ స్టైల్స్ లో. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఇంకొక సూట్ అన్నమాట. ఇది కూడా చూడండి చాలా గ్రాండ్ గా పార్టీ వేర్ అని చెప్పొచ్చు. సో మనకి సైడ్స్ లో కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఇది కూడా మనం ఆల్టరేషన్ అయితే చేయించుకోవచ్చు. దీనికి లోపల లైనింగ్ కూడా ఆల్రెడీ అటాచ్డ్ ఉంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి దీని దుపట్టా వచ్చేసి కూడా సేమ్ మనకి సెల్ఫ్ కలర్ లోనే వస్తుంది. చాలా స్మూత్ గా, చాలా ఫాలింగ్ గా. మీరు కనుక ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుంది అనమాట. మనం టచ్ చేసి చూడొచ్చు అనమాట, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ ప్రైజెస్ కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ కాబట్టి, ఆఫర్ నడుస్తుంది కాబట్టి చాలా తక్కువ, just two thousand rupees, fifteen hundred rupees కి వచ్చేస్తాయి అనమాట మనకి సెట్స్ వచ్చేసి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి పీచ్ కలర్ కాంబినేషన్ లో మంచి అన్ని పేస్టల్ షేడ్స్ అనమాట ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి మంచి కుందన్ బీట్ వర్క్ అనమాట ఇదంతా కూడా. అండ్ మిడిల్ లో వచ్చేసి మొత్తం ఫ్లోరల్ వర్క్, చాలా బాగుంది వర్క్ అయితే. అండ్ ఇది కూడా మనం ఆల్టరేషన్ అయితే చేయించుకోవచ్చు. అండ్ అరౌండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి six thousand four fifty rupees పడుతుంది ట్యాగ్ ప్రైస్. సో మనకి after discount sixty percent discount అయితే నడుస్తుంది కాబట్టి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అయితే చాలా తక్కువలోనే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. దుపట్టా కూడా మనకి బోత్ సైడ్స్ ఇలా కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు ఫ్లోరల్ ప్యాటర్న్ లో. చూస్తుంది వచ్చేసి కూడా మనకి మంచి పేస్టల్ షేడ్ లో ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట మనకంతా. సో ఇది కూడా మీరు ఇక్కడ స్టిచ్ చేయించుకోండి, స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే మీరు పర్చేస్ చేసిన స్టిచ్ చేయించుకోవచ్చు. సో దీనికి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దుపట్టా వచ్చేసి కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ లాగా వస్తుంది. సేమ్ మనకి పైన ఏదైతే ప్యాటర్న్ రన్ అవుతుందో దుపట్టాలో కూడా సేమ్ అదే ప్యాటర్న్ తో ఇచ్చారు అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మనకి దీని ప్రైస్ వచ్చేసి around three thousand six hundred rupees పడుతుంది. అండ్ దీని మీద కూడా మనకు ఆఫర్ ఉందన్నమాట, సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది దీని మీద. ఇప్పుడు చూస్తున్న పీస్ వచ్చేసి కూడా మనకి మొత్తం ఆల్ ఓవర్ గా హెవీ వర్క్ తో ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. సో మనకి ఈ పేస్టల్ షేడ్స్ లోనే ఎన్ని వెరైటీస్, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ఒక ప్యాటర్న్ కి సింగిల్ కలర్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు కనుక ప్యాటర్న్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీకు వాట్సాప్ అయితే చేయండి. ఇట్లా మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి దీని ప్రైస్ వచ్చేసి around six thousand four fifty rupees పడుతుంది. సో మనకి డిస్కౌంట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. యాక్చువల్ గా ఓన్లీ మన యూట్యూబ్ కస్టమర్స్ కి మాత్రమే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుంది. సో మీరు డైరెక్ట్ గా షాప్ ని విజిట్ చేస్తే మీకు జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మాత్రమే ఇస్తారు. మీరు వీడియోని చూసినప్పుడు మీకు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేకపోతే ఆ స్క్రీన్ షాట్ ని వీళ్ళకి షేర్ చేయండి వాట్సాప్ ద్వారా. సో దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ తో చాలా హెవీగా క్లాసీగా ఉందన్నమాట వర్క్.
సో చూసారు కదా కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ నాకు టైం లేదు ఈ మొత్తం కవర్ చేయడానికి కూడా. అండ్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కనుక నియర్ బై కనుక లేకపోతే హైదరాబాద్ లో కనుక ఉంటే ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. మరింత కలెక్షన్ అయితే చూడొచ్చు.
అండ్ మీకు ఈ వీడియోలో కనుక ఏమన్నా ప్యాటర్న్స్ కానీ, లేకపోతే ఇలాంటి టైప్లో షరారా టైప్లో కానీ, లేకపోతే త్రీ పీస్ సెట్స్లో కానీ ఏమన్నా మోడల్స్ కావాలి అన్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ చేస్తే అందులో ఉన్న డిఫరెంట్ వెరైటీస్ మీతో షేర్ చేసుకుంటారనమాట. సో ఇక్కడ ఆల్టరేషన్ కూడా అవైలబుల్ ఉంది, స్టిచ్చింగ్ కూడా చేస్తారు కాబట్టి మీరు ఇక్కడే పర్చేస్ చేసుకొని మీ మెజర్మెంట్ షేర్ చేస్తే కనుక వాళ్ళే మీకు స్టిచ్చింగ్ చేసి మీతో కొరియర్ చేస్తారు. సో సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్ ఉంది. సో మన వీడియో ద్వారా వెళ్ళిన కస్టమర్స్కి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే వాళ్ళు అనౌన్స్ చేశారు. సో కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేయండి, లేకపోతే మీరు వాట్సాప్ చేసినప్పుడు మన స్క్రీన్ షాట్ అయితే తీసి వాళ్ళకి వాట్సాప్ అయితే చేయండి. సో నార్మల్గా అక్కడ విజిట్ చేసిన కస్టమర్స్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి. నేను ప్రతి దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.